బైబిల్లో ఉన్న వాటిని పొడుపు కథలుగా రాశారు మన అక్క వాళ్ళు. మీరు చెప్పండి. వెనుక ముప్పు తిరిగితే ఉప్పు, ఏం జరిగిందో చెప్పు. చెయ్యెత్తి చెప్పండి.
చెయ్యెత్తి ఒకళ్ళు ఆన్సర్ చెప్పండి. వెనక ముప్పు తిరిగితే ఉప్పు, ఏం జరిగిందో చెప్పు.
దీనికి అందరు చెప్పారు కానీ అర్థమైంది కదా, ఇట్లా ఉంటాయి పొడుపు కథలు.
అది
ఇది ఇది ట్రైల్ అన్నమాట. ఇంకొకటి చెయ్యెత్తి చెప్పండి. పేరులో ఉంది లీల, చేసింది ఒక భక్తుడి జీవితం గోల. పేరులో ఉంది లీల, చేసింది ఒక భక్తుడి జీవితం గోల.
చెప్పక్క, లేచి చెప్పక్క.
నుంచొని చెప్పండి.
రాహేలక్క చేయెత్తింది ఫస్ట్.
ఆన్సర్ తెలిస్తే చెయ్యొద్దండి, నుంచొని.
చెప్పు. Very good.
Delilah.
Delilah. Delilah.
తర్వాత అరే కర్రీ కర్రీ అన్నాను వర్రీలో పడ్డాను. కర్రీ కర్రీ అన్నాను వర్రీలో. చెయ్యొద్దు ఆన్సర్ చెప్పమంటే మీరు వేసావు వేసావు అంటారేంటి? గ్రూప్.
అక్క రెండు కలుపుకో నువ్వు. ఇందాక డబ్బా వచ్చింది, ఇప్పుడు మూత వచ్చింది. రెండు సార్లు చెప్పావుగా.
పండని పంట, వండని వంట, ఉంచుకుంటే కంపు, నంచుకుంటే.